రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం షాకిచ్చిన బంగారం ధరలు. బంగారం కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్. మళ్లీ బంగారం ధరలు పరుగులంకించుకున్నాయి. అయితే ముందు నుంచి అంచనాలకు అనుగుణంగానే ధరలు పెరిగాయని వ్యాపారులు చెప్తున్నారు. కొత్త ఏడాది ప్రారంభంలో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా మార్కెట్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే ఈ రోజు నుంచి ధరలు పెరగడం ప్రారంభించాయి. రేపు కూడా బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. వెండి ధరలు కూడా అదే బాటలో పయనిస్తూ కిలో వెండి ధర లక్షకు చేరువలో ఉంది. బంగారం అంటేనే ఇప్పుడు అపురూపమైన వస్తువుగా మారిపోయింది. వెండి కూడా దాదాపు అంతే. గతంలో మాదిరి ఇప్పుడు సామాన్య మధ్యతరగతి ఇళ్లల్లో బంగారం, వెండి వస్తువులు కనిపించే అవకాశం లేదు. అయితే అదే సమయంలో ప్రజల కొనుగోలు శక్తి కూడా పెరిగిందని, దీనివల్ల బంగారం అమ్మకాలు పడిపోవడం లేదని నిపుణులు చెప్తున్నప్పటికీ కొనుగోళ్లపై ప్రభావం చూపిందని వ్యాపారులు చెప్తున్నారు. భవిష్యత్తులో బంగారం కొనుగోలు చేయాలంటే గగనమేనని, దాన్ని కొనుగోలు చేయాలంటే ఉన్న ఆస్తులు అమ్ముకోవాల్సిందేనన్న చలాక్తులు కూడా వినిపిస్తున్నాయి. బంగారం అంటే ఇష్టపడే మహిళలు దాన్ని కొనుగోలు చేయకుండా ఉండలేకపోతున్నారు. చాలా మంది పొదుపు కోసం నెలకు ఒక గ్రాము చొప్పున కొనుగోలు చేసి తర్వాత దాన్ని ఆభరణాలుగా మలుచుకుంటున్నారని వ్యాపారులు చెప్తున్నారు. వెండి ధరలు మాత్రం స్వల్పంగా పెరిగాయి. పది గ్రాముల బంగారం ధరపై నూట డెబ్బై రూపాయల వరకు పెరిగింది. కిలో వెండి ధరపై వంద రూపాయలు తగ్గింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వేల ఐదు వందల పది రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల పది రూపాయలకు చేరుకుంది. కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలుగా ట్రేడ్ అయింది.